ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు, నలభై శాతం అంగవైకల్యం ఉన్న దివ్యాంగులు ఇంటి వద్దే ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పించిందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ముక్కంటి తెలిపారు. బూత్ లెవెల్ అధికారులు, సెక్టార్ ఆఫీసర్లకు హోమ్ ఓటింగ్పై శిక్షణా కార్యక్రమాన్ని ఏలూరులోని జడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించారు. హోమ్ ఓటింగ్ ఎలా చేయాలో అధికారులకు ఆర్వో ముక్కంటి వివరించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గ పరిధిలో రెండు వందల పన్నెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, ఈ పోలింగ్ స్టేషన్ పరిధిలో వయోవృద్ధులు, దివ్యాంగులను రెండు రోజుల్లో గుర్తించి ఎన్నికల కమిషన్కు పంపిస్తామని అన్నారు. ఎన్నికల కమిషన్ నిర్ణయించిన తేదీల్లో హోమ్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. పోలింగ్ తేదీలను ఆయా పార్టీల నాయకులకు ముందుగానే తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మండల తహసీల్దార్ Murarji, superintendent Gayatri, election deputy tahsildar L Vidyasagar, election senior assistant G V Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
చేయమ్మా మొత్తం మొదటి నుంచి తీసే ఒకసారి
సార్ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉండి వాళ్ళు రాగలిగి ఉండి వాళ్ళ ఒపీనియన్ తీసుకుని హోమ్ ఓటింగ్కి అక్కడ వీళ్ళు వద్దు అని చెప్పి కావాలని తీసుకునే వాళ్ళైనా వద్దు అని తీసుకు
ఇదేది ఎప్పుడు డేట్ ఎప్పటి నుంచి ఇది?
తీసుకుంటారు. కావాలని మూడు, వద్దని ఏడు.
అంటే కంపల్సరీ ఎవరైతే కావాలి అనుకుంటారో.
దాంట్లోనేనమ్మా ఆ రెండు ఆప్షన్లు వాడుకుంటాం పైన.
అవును సార్,
అది వాళ్ళకి మాత్రమే మీరు ఓటు ఇవ్వాలి, అర్థమైందా?
అవును.
మన దగ్గర సదరం సర్టిఫికెట్ ఉన్నా వీల్ చైర్లో వచ్చి కెపాసిటీ ఉన్న వాళ్ళు మన పోలింగ్ స్టేషన్ తీసుకురావాలి, అర్థమైందా?
ఇప్పుడు పూర్తి కావాలి.
మనకి రేపు ఈవినింగ్కి మేము డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకో పద్దెనిమిదో తారీఖున మీరు సెక్టార్ ఆఫీసర్ నుంచి మాతో పంపిస్తారు సార్ ఫీల్డ్ వెరిఫికేషన్.
చేయించలేను నేను, అది నేనే చేసుకోవాలి, నాకు అంత ఖాళీ ఉండదు, వాళ్ళ చేతే చేయిస్తాను.
సెక్టర్ ఆఫీస్లో ఎవరు రాలేదు ఒకసారి.
ఒక ఈ ఆర్ఓ గారి మీటింగ్ తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇంటరాక్ట్ అవ్వండి సార్.
క్లియర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మనం ఫస్ట్ పెట్టిన స్ప్రెడ్ షీట్ లో ఎయిటీ ప్లస్ అని పెట్టాం ఈ హోమ్ ఓటింగ్ కి. దాన్ని ఎయిటీ ఫైవ్ కి చేంజ్ చేస్తాం. మీ దగ్గర ఉన్న ఫిగర్ బట్టి ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళు అప్డేట్ చేయండి. ఎస్ are no కూడా అప్డేట్ చేసేయండి ఫస్ట్, ఓకేనా? ఆ రెండు ఈరోజు అయిపోవాలి మనకి ఈవినింగ్ లోపు.
నా పేరు Mukkanti, number sixty five Eluru assembly నియోజకవర్గపు రిటర్నింగ్ అధికారి. ఎలక్షన్ కమిషన్ వారి నూతన మార్గదర్శకాల ప్రకారం హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కల్పించారు. ఎవరైతే ఎనభై ఐదు సంవత్సరాలు పైబడి ఉండి కదలేని పరిస్థితిలో మంచం మీదనే ఉన్నారో వారికి, అలాగే పీడబ్ల్యూడి ఎలక్టర్స్ దివ్యాంగులు అంటారు, అలాంటి వారు ఫార్టీ పర్సెంట్ అంగవైకల్యం కానీ అలాంటిది కలిగి ఉండి సదరన్ సర్టిఫికెట్ కలిగి ఉన్న వారికి కూడా కలిగి ఉండి వాళ్ళు కూడా కదలేని పరిస్థితులు ఉన్నటువంటి వారికి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. ఆ హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కొరకు వారిని గుర్తించడం కొరకు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రెండు వందల పన్నెండు పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి బిఎల్ఓలందరూ కూడా తరువుగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారితో పాటు సెక్టరల్ ఆఫీసర్లు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎలాగా ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు మార్గదర్శకాలు పాటించాలి ఏందనే విషయంలో కూడా వాళ్ళ కూలంకషంగా ట్రైనింగ్ ఇచ్చి వారి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకునే విషయాన్ని వాళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రైనింగ్లో నేర్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకున్న తర్వాత దాన్ని కంప్యూటరైజ్ చేసుకొని ఒక లిస్ట్ తయారు చేసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ వారి మార్గదర్శకాల ప్రకారం రెండు తేదీల్లో హోమ్ ఓటింగ్ డేట్లు ఫిక్స్ చేస్తాము. ఆ రెండు హోమ్ ఆ రెండు డేట్లు కూడా ఆ ఎలక్టర్స్కి ముందుగా తెలియపరిచి, అలాగే ప్రజాప్రతినిధి కూడా తెలియపరిచి ఆ డేట్లోని హోమ్ ఓటింగ్ సదుపాయం కలిపి పూర్తి చేసుకునే కార్యక్రమాన్ని చేస్తామని తెలియపరుస్తున్నాము.